హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. అమ్మకి హెల్త్ బాగోలేదు కదా, అందుకే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. నా వాయిస్ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఈరోజు ఈవినింగ్ అమ్మ మా అపార్ట్మెంట్ కింద ఉన్న గోరింటాకు చెట్టు దగ్గర గోరింటాకు వస్తుంది. మా అపార్ట్మెంట్లో ఎన్ని మొక్కలు ఉన్నాయో చూసారా ఫ్రెండ్స్? మీకు నచ్చాయా? నాకైతే చాలా నచ్చుతాయి. రోజు నేను ఈవినింగ్ కిందకి వెళ్ళినప్పుడు చాలా ఎంజాయ్ చేస్తాను వాటిని చూస్తూ. రండి ఫ్రెండ్స్, ఈరోజు మీకు మా అపార్ట్మెంట్లో ఉన్న మొక్కలు చూపిస్తాను. చూడండి మా అపార్ట్మెంట్లో ఎన్ని మొక్కలు ఉన్నాయో. అయితే ఇక్కడ చాలా మొక్కలు ఉన్నాయి. అవి రోజ్ ప్లాంట్ అని, పచ్చిమిర్చి అని చాలా ఉన్నాయి. అవన్నీ చూద్దాం రండి. చూడండి మా అపార్ట్మెంట్లో ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ చాలా బాగుంటుంది ఈవినింగ్ టైంలో అయితే. మేము రోజు ఇక్కడే ఎంజాయ్ చేస్తాం. చాలా చెట్లు ఉంటాయి రోజ్. ఇక్కడ చూసారండి పచ్చిమిర్చి చెట్టు, చెట్టు చిన్నగా ఉన్న దానికి కాయలు మాత్రం ఎన్ని వచ్చాయో చూసారా, ఎంత బాగుందో. ఇక్కడ ఇంకా చాలా చెట్లు ఉన్నాయి. గోరింటాకు, లైక్ ఇంకా గోంగూర, చాలా చెట్లు ఉన్నాయి. నేనే వేసాను ఆ చెట్లు కొన్ని. ఇంకా చాలా చెట్లు ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ ఎంత బాగుందో చూసా. ప్రోమోగ్రానైట్ చెట్టు ఎంత బాగుందో. కానీ ఎప్పుడు కాయలు రావు, ఎప్పుడు అలాగే ఉంటాయి, కానీ పోతాయి అవన్నీ. కానీ చూసారు ఎంత బాగుందో ముద్దుగా.
హాయ్ ఫ్రెండ్స్, మా పాప వాయిస్ ఎలా ఉందండి? మీకు నచ్చిందా? నచ్చితే ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. నాకు హెల్త్ అయితే ఇప్పుడు బాగానే ఉందండి, కానీ వాయిస్ ఇంకా సెట్ కాలేదు. సో అందుకని నేను పాప చేత వాయిస్ ఓవర్ అయితే ఇప్పించాను. మీకు వాయిస్ నచ్చితే చిన్న కామెంట్ ఇవ్వండి. అయితే మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను పిల్లల కోసం ఈవినింగ్ స్నాక్కి పకోడీ అయితే చేశానండి. అదే పకోడీతో నేను నైట్ డిన్నర్లోకి కర్రీలా కూడా చేశాను. ఇందులో రొయ్య పొట్టు వేసి చేశాను, సూపర్గా వచ్చింది. ఇక్కడైతే మనం పకోడీ ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కరివేపాకు వేసుకొని అందులో వేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకొని బాగా ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు శనగపిండి అయితే వేసుకొని అందులో కలుపుకోవాలి. మనకి పకోడీలు క్రిస్పీగా రావాలంటే కొంచెం వరిపిండి వేసుకోవాలండి. ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను వరిపిండి అయితే యాడ్ చేస్తున్నాను. వరిపిండి వేసిన తర్వాత కొంచెం కలుపుకున్నాక కొద్దిగా పసుపు వేసుకోవాలి కలర్ కోసం. ఇక్కడ ఫుడ్ కలర్ అయితే వాడట్లేదండి, పసుపే వేస్తున్నాను నేను. తర్వాత అందులో ఒక స్పూన్ కారం కూడా వేసుకోవాలి. కారం కూడా వేసుకుంటే మనకి కొంచెం పచ్చిమిర్చిలో కారం తక్కువైనా ఈ కారం మనకి అడ్జస్ట్ చేస్తుంది.
ఇక్కడ కారం వేసిన తర్వాత బాగా కలిపి అందులో చిటికెడు అంటే చిటికెడు వంట సోడా వేసుకోవాలండి. ఇలాంటి ఫుడ్స్కి మాత్రం వంట సోడా యాడ్ చేయాలి. మామూలు టైంలో అయితే అది హెల్దీ కాదు కాబట్టి వాడొద్దు. ఇలాంటి ఫుడ్స్కి అయితే పర్వాలేదు. ఇందులో కొంచెం వాటర్ అయితే వేసి కలుపుతున్నాను. ఇక్కడ పిండి మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. పకోడీ వేస్తున్నాం కాబట్టి కొంచెం లూజ్గా కాదు, అలానే గట్టిగా కాకుండా మధ్యలో కలుపుకోవాలి. అలా కలుపుకున్నప్పుడే మనకి పకోడీలు క్రిస్పీగా అలాగే మనకి మెత్తగా కూడా వస్తాయి. ఇందులో కొంచెం వరిపిండి అయితే కలుపుకున్నాను. ఎందుకంటే మనకి పిండి అడ్జస్ట్ కావాలి కదా, మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో అయితే రావాలి కాబట్టి ఆ టైంలో మనం కొద్దిగా వరిపిండి కానీ శనగపిండి కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలుపుకుని దాన్ని పక్కన పెట్టుకొని ఇక్కడైతే నేను ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలండి. అప్పుడు మనం పకోడీలు అయితే వేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముద్దలుగా పకోడీలు అయితే వేసుకోవాలి. మీరు చూడండి ఎంత క్రిస్పీగా అసలు ఎంత పకోడీ అయితే చాలా టేస్టీగా అయితే వచ్చింది. నేను మళ్ళీ ఇదే పకోడీతో నైట్ డిన్నర్లోకి అయితే కర్రీ కూడా చేశాను. కర్రీ కూడా సూపర్గా వచ్చింది. మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. మనం ఇలా సింపుల్గా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. బయట కొన్న వాటిలో అయితే మనకి ఆయిల్ అది ఎలాంటిది వాడతారో తెలియదు కదా. సో ఇలాంటి సింపుల్ వంటలు ఏవైనా మనం ఇంట్లో ట్రై చేస్తే మంచిదండి. ఎందుకంటే మనకి అది పిల్లలకి స్నాక్గాను అలాగే మనకి నైట్ డిన్నర్లో కర్రీగా కూడా ఉపయోగపడుతుంది. తక్కువ ఖర్చుతో మనం ఇలా ప్లాన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను పకోడీలు వేగిపోయాయండి, తీసి పక్కనైతే పెట్టుకుంటున్నాను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, అలాగే అవి క్రిస్పీగా కూడా వచ్చాయి. పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను కర్రీ కావాల్సినవన్నీ రెడీ చేసుకొని కర్రీ అయితే చేస్తున్నాను. ఇక్కడైతే పకోడీ అయితే నేను ఇంకొక వాయి అయితే వేస్తున్నాను. ఎందుకంటే అక్కడ పిల్లలు ముందు వేసింది అయితే పిల్లలు తినేసారండి. అందుకనే మళ్ళీ కర్రీ కోసం అయితే మళ్ళీ కొంచెం పకోడీ అయితే వేస్తున్నాను. ఎందుకంటే మనకి మళ్ళీ కర్రీ కూడా దీంతోనే చేయాలి కాబట్టి ముందేసిందంతా పిల్లలు అయితే స్నాక్గా తినేశారు. సో ఇది మళ్ళీ నేను కర్రీ కోసం అయితే వేస్తున్నాను. మనం సపరేట్గా పిండి ఏం కలుపుకోవసరం లేదండి. అందులోనే కొంచెం పిండి ఉంచుకొని కర్రీ కోసం అయితే మనం వేసుకుంటే సరిపోతుంది. సేమ్ మనం ముందులాగే ఎలా అయితే పకోడీ వేసుకున్నామో అలాగే మళ్ళీ పకోడీ వేసుకొని అదైతే తీసి నేనైతే పక్కన పెట్టుకుంటున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత క్రిస్పీగా కనిపిస్తున్నాయో. మనకి ఈ వర్షాకాలంలో మనం స్నాక్గా ఇవి చేసుకుంటే చాలా బాగుంటుంది. నాకైతే ఈవినింగ్ టైంలో ఇలా పకోడీ చేసుకొని వేడివేడి టీ తాగితే చాలా ఇష్టం నాకు.
పకోడీ తినేటప్పుడు కూడా ఆ క్రిస్పీనెస్ అయితే తెలుస్తుంది. చూడండి, మీరు వీడియోలో చూస్తున్నప్పుడు కూడా పకోడీలు అయితే ఎంత టేస్టీగా, ఎంత కలర్ఫుల్గా, నిజంగా చాలా క్రిస్పీగా కూడా వచ్చాయి. మీకు నచ్చితే మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇక్కడైతే నేను కర్రీకి అన్నీ రెడీ చేసుకున్నాను కదా, కర్రీ అయితే చేస్తున్నాను. నేను సేమ్ కళాయి పెట్టుకున్నాను, కొద్దిగా ఆయిల్ అయితే తీసేసి అందులో నేను కర్రీ కూడా చేసేస్తున్నాను. అందులో ఒక 4 పచ్చిమిర్చి, ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసి బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనకి ఫ్రై అవ్వాలండి. అలా అయితేనే కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో అయితే నేను రొయ్య పొట్టు వేస్తున్నాను. మీకు తెలుసు కదా, రొయ్య పొట్టు అంటే డ్రై ఫ్రాన్స్ అంటారు కదా ఇంగ్లీష్లో. అవి కొంచెం చిన్నగా ఉంటాయండి ఇవి. వీటిలో కొంచెం పెద్ద సైజు ఉంటాయి, అవి ఎండు రొయ్యలు. ఇవి బాగా చిన్న సైజు ఉంటాయి కాబట్టి వీటిని రొయ్య పొట్టు అంటారు. ఈ రొయ్య పొట్టు అయితే మనం వేడి నీటిలో వేసి కడగాలండి, ఎందుకంటే ఇసుక ఉంటుంది కాబట్టి. ఒకసారి వేడి నీటిలో వేసి పసుపు వేసి కొంతసేపు అలా ఉంచిన తర్వాత దాన్ని మనం బాగా కడగాలండి. ఒక 2-3 సార్లు కడగాలి, ఎందుకంటే దానికి ఇసుక అయితే ఉంటుంది. అలా అంటే అలాగా మనం కర్రీ చేసేస్తే ఆ ఇసుక అనేది మనకు లాస్ట్లో తెలుస్తుంది, అప్పుడు కూర అంతా కూడా చెడిపోతుంది. కాబట్టి ప్లీజ్ ఎవరైనా సరే ఈ కర్రీ ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే ముందు 2-3 సార్లు బాగా వేడి నీటిలో కడగండి. ఇక్కడైతే నేను పసుపు అయితే వేస్తున్నాను. చూసారా, ఉల్లిపాయలతో పాటు ఆ రొయ్య పొట్టు కూడా చాలా బాగా ఏగిపోయింది. చూడండి ఎంత బాగా ఫ్రై చేసామో. అలా ఫ్రై చేసినప్పుడు మనకి నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇందులో అయితే నేను టమాటా ప్యూరీ యాడ్ చేస్తున్నానండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో మనం టమాటా కూడా వేసి టమాటాలు కూడా బాగా ఫ్రై అయ్యేలాగా మనం ఆ ప్యూరీ అంతా ఆనియన్స్తో పాటు కలిసిపోయి ముద్దలా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేస్తున్నాను నేను. కారం వేసిన తర్వాత చూడండి మనకి కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉంటుందో. నిజంగా ఈ కర్రీ అనేది మనకి జలుబుగా ఉండే టైంలో తింటే నోటికి పుల్ల పుల్లగా కారంగా చాలా బాగుంటుందండి. సింపుల్గా కూడా అయిపోతుంది, ఎక్కువ టైం కూడా తీసుకోవసరం లేదు, సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఇక్కడ నేను సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ మనకి పకోడీలో మనం సాల్ట్ అయితే వేసాం కదా, కాబట్టి కర్రీలో కొంచెం అయితే సరిపోతుంది. తర్వాత మనం చింతపండు గుజ్జు ముందుగానే తీసి పెట్టుకున్నాము, అందులో చింతపండు గుజ్జు కూడా వేస్తున్నాను నేను. దీనికి కొంచెం పుల్లగా ఉంటేనే పులుసు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎందుకంటే జలుబుగా ఉన్న టైంలో కానీ కొంచెం మనకి ఏదైనా పుల్ల పుల్లగా తినాలి అనిపించిన టైంలో అయితే ఈ కర్రీ చేసుకోండి, మీకైతే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను చింతపండు గుజ్జు వేసిన తర్వాత కావలసినంత వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే మనకి పులుసులా కావాలి కాబట్టి కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. ఇక్కడైతే పులుసు అయితే మరుగుతుంది చూడండి. పులుసు కొంచెం బాగా మరిగిన తర్వాత మనం అందులోకైతే పకోడీలు అయితే వేసుకోవాలి. మనం పులుసు మరిగిపోతే సరిపోతుందండి, కర్రీ అయితే అయిపోయినట్టే. ఎందుకంటే ఆల్రెడీ పకోడీలు అయితే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాం కాబట్టి అవి మనకి ఇంకా ఉడకాల్సిన అవసరం అయితే లేదు. పులుసు మరిగితే సరిపోతుంది. ఇక్కడ పులుసు అయితే మరిగిపోయింది. అందులో నేను పకోడీలు అయితే వేస్తున్నాను చూడండి. ఈ పకోడీలు పులుసులో ఉన్న వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటాయి. ఆ తర్వాత మనకి గ్రేవీ లాగా అయితే వస్తుంది. అంటే పులుసు కొంచెం దగ్గర పడి చిక్కబడుతుంది. అప్పుడు మనకి అది కొంచెం గ్రేవీ లాగా అవుతుంది. చూడడానికే కాదండి, తినడానికి కూడా సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం. మనకి టైం లేనప్పుడు ఇన్స్టెంట్గా ఏదన్నా తినాలి మంచిగా అనేటప్పుడు ఈ కర్రీ చేసుకోండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఈ సీజన్లో అయితే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే మనకి వర్షాలు పడుతున్నాయి, కొంచెం జలుబుగా ఉంటుంది, నోరు కూడా ఏమీ తినడానికి రుచిగా ఉండట్లేదు కదా. ఈ టైంలో అయితే మనకి కొంచెం ఇది పుల్ల పుల్లగా నోటికి చాలా బాగుంటుంది. ఇందులో రొయ్యపొట్టు కూడా యాడ్ చేశాను కాబట్టి దాని టేస్ట్ మరింత బాగుంటుందండి. ఇక్కడ చూడండి, కర్రీ అయితే అయిపోయింది. ఎంత సింపుల్గా చేసేసానో చూసారా. దీన్ని అయితే మనం వేరే బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం. కర్రీ అయితే చూడండి ఎంత కలర్ఫుల్గా అసలు ఎంత బాగుందో. మీరు ఎప్పుడైనా ఇలా చేసారా కర్రీ? మీరు ఎప్పుడైనా అసలు టేస్ట్ చేశారా? కొంతమందికి కొన్ని కర్రీస్ తెలియదండి, అందుకే అలా అడుగుతున్నాను. ఇక్కడైతే ఈ కర్రీ అయితే సూపర్గా వచ్చింది. వేడి వేడి అన్నంలో వేసుకుంటే సూపర్ ఉంది. Thank you for watching.